Hi viewers, welcome to Swadesi Kitchen one. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. సో అమ్మవారి ఆశీర్వచనాలు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. దసరా సందర్భంగా మీ ముందుకు ఒక మంచి స్వీట్తో వచ్చానండి. అదే గుమ్మడికాయ హల్వా. ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. Come on, let's go. So దీనికోసం ఒక మంచి గుమ్మడికాయ తీసుకున్నాను. దాన్ని పగల కొట్టుకొని నాలుగు పక్షాలుగా చేసుకొని లోపల ఉన్న గుజ్జు సీడ్స్ అన్నీ తీసేసి చెక్కు తీసుకొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని గ్రేట్ చేసుకోవాలండి. కొద్దిగా పెద్దగా ఉన్న హోల్స్ వైపు గ్రేట్ చేసుకోండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని చక్కగా ఒక కప్పు జీడిపప్పు వేసుకొని ముందుగా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనం గ్రేట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ తీసుకొని కప్పు కొలతతో తీసుకోండి. నేనైతే ఈ పెద్ద కప్పుతో తీసుకున్నాను. సో నాకు ఈ పెద్ద కప్పుతోటి నాలుగు కప్పుల గ్రేడింగ్ వచ్చిందండి. సో ఇప్పుడు దాన్ని ఆ నేతిలోనే దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా జాగ్రత్తగా అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకోండి. సో ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా మెత్తబడుతుందండి. సో మెత్తబడినప్పుడు మళ్ళీ కొద్దిగా కొంచెం గీ యాడ్ చేసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్. అలాగే స్లోగా తిప్పుతూ ఉంటే ఈ గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా గుజ్జంతా బాగా దగ్గరకు వస్తుంది. సో ఇప్పుడు దీనికి మనం స్వీట్ యాడ్ చేసుకోవాలి. సో నాలుగున్నర కప్పులు నాకు గ్రేడ్ వచ్చింది కదండి, దానికి అది మనకి ఉడికిన తర్వాత టూ కప్స్ అయినట్టుంది దగ్గర దగ్గర. సో నేను వన్ కప్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. దీనికి మళ్ళీ ఇంకో వేరే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను ఫైనల్గా. సో ఈ షుగర్ అంతా కరిగిపోయే వరకు నిదానంగా అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకోండి. సో ఇప్పుడు ఇదంతా మిక్స్చర్ చక్కగా జారుగా తయారయ్యి మళ్ళీ అదంతా ఉడికి దగ్గర పడుతుంది. దీంట్లో మాకు వన్ టేబుల్ స్పూన్ మళ్ళీ గీ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకే ఒక్క pinch of salt. Salt add చేయడం వల్ల స్వీట్లో స్వీట్ ఎన్హాన్స్ అవుతుందండి. సో సాల్ట్. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ కండెన్స్డ్ మిల్క్ అండి. Two hundred M L condensed milk తీసుకున్నాను. చక్కగా మొత్తం మొత్తం దీంట్లో హల్వాలో వేసుకొని అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకోవాలి. స్లోగా సిమ్లో పెట్టుకోండి, ఇప్పుడు మాడకుండా బాగా తిప్పుకొని కండెన్స్డ్ మిల్క్ అంతా కూడా హల్వాలో కలిసిపోయేటట్టు తిప్పుకొని మళ్ళీ ఇంకో లాస్ట్ ఫైనల్గా two tablespoons ghee add చేసుకోండి. మొత్తం అంతా ఎగిరిపోయి గీ ఎప్పుడైతే బయటకు వస్తుందో హల్వా అయిపోయినట్టు దాని మీద క్యాష్యూస్ వేసుకొని గార్నిష్ చేసుకోండి. చూడండి గుమ్మడికాయ హల్వా ఎంత రుచిగా ఎంత కలర్ఫుల్గా తయారైందో. ఇది చాలా మంచిదండి ఒంటికి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో.